నల్గొండ జిల్లా Munugode నియోజకవర్గం మర్రిగూడ మండలం Ajalapuram గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నువ్వా నేనా అంటున్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు మద్దతుదారులు ఇంటింటి ప్రచారం నిర్వహించిన CongressParty అభ్యర్థి ఎలిమినేటి Sattireddy. నా మీద నమ్మకం తోటి ప్రజలందరూ నన్ను పోటీ చేయమంటేనే నేను పోటీ చేశాను. కావున అధిక మెజారిటీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని ప్రజలందరికీ పిలుపునిస్తున్నాను. నేను గ్రామంలో ఉండి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. గత 25 సంవత్సరాల నుండి CongressParty కోసం గ్రామ ప్రజల కోసం పనిచేశాను. ఈ పని ఉంది Sattireddy అని వస్తే అందరికీ పనిచేశాను. ఎమ్మెల్యే KomatireddyRajagopalReddy సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ Ajalapuram నుండి తిమ్మాపురం గ్రామానికి నిర్మాణం చేపడతాను. గ్రామ ప్రజలందరూ నన్ను సర్పంచ్ గా గెలిపించాలని చేతులెత్తి కోరుతున్నాను.
అయినా కూడా నేను ఊర్లో ఉండి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక 25 సంవత్సరాల నుంచి నా ఊహ తెలిసినప్పటి నుండి కూడా.
నీ పేరు?
నా పేరు ఎలిమినేటి Sattireddy, మా తండ్రి పేరు మల్లారెడ్డి. నేను గత 25 సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి కోసానికి పనిచేస్తున్నా, కార్యకర్తలకు పనిచేస్తున్నా, ఊరి ప్రజలకు పనిచేస్తున్నా. ఖచ్చితంగా నేను డెవలప్ గురించి ఉండి ముందుకొచ్చి ఈ ఎలక్షన్ ముందుకొచ్చి నేను నిలబడి పోటీ చేస్తున్నా.
Ajalapuram గ్రామం.
Ajalapuram గ్రామాన్ని అభివృద్ధి చేయాలని KomatireddyRajagopalReddy సార్ అండదండలతోటి నాకు నమ్మి టికెట్ ఇచ్చిండు. నాకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనుభవంతో, ప్రజలతో ఉన్న బంధంతో, నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చిండు. నేను ఖచ్చితంగా ఊరిని బాగు చేయడానికే నిలబడ్డాను. నా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు మా ఊర్లో సరిగ్గా, అది చేయించడానికి నరసింహపురం నుండి Ajalapuram వరకు డాంబర్ రోడ్డు కోసానికి, ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ప్రభుత్వం ఉంది, నేను చేయగలుగుతాన నమ్మకంతో నేను లోకల్గా ఉంటాను, ఊర్లోనే ఉంటాను. నేను ప్రజలకు ఆ నమ్మకంతో ఉన్నాను, చేస్తానని కూడా హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా సార్ దగ్గర కొట్లాడి అయినా సరే నేను తీసుకొచ్చి ఈ ఊరిని అభివృద్ధి చేయడానికి నేను ముందుకు వస్తున్నాను.
వెంకటరెడ్డి నాకు ఇచ్చినట్టు కోమటిరెడ్డి టికెట్.
Ajalapuram నాయకత్వం, రాజగోపాల్ గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.